శాతకర్ణి
అంటే వంద చెవులు గలవాడని అర్థం. ఆ భూభాగం మీద ఎక్కడ అడుగు పెట్టినా అతనికి వినపడుతుంది.
అతను శాతకర్ణుడు కూడా. అంటే వంద చేతులు ఉన్నవాడని అర్థం. వంద మందికి ఒక వేటు సరిపోతుంది.
ఈ కళ్యాణ దుర్గం విజయంతో దక్షిణ దేశాలన్నీ శాతకర్ణి సొంతమయ్యాయి.
ఇప్పుడు భరతఖండానికి ఇద్దరే రాజులు. ఉత్తరానికి నహపానుడు, దక్షిణానికి శాతకర్ణి.
ఏమ్మాయ్, పెళ్ళైందా?
ఏ చేసుకుంటావా?
నాకు ఇద్దరు పెళ్ళాలు, మూడో పెళ్ళాం అయితే పర్లేదా?
నాకు ముగ్గురు మొగుళ్ళు, నాలుగో మొగుడు అయితే పర్లేదా?
పర్లేదు, ఎత్తుకెళ్ళండి.
ఐదు ఆరు పదైనా పర్వాలేదు, తీసుకెళ్ళమ్మా.
రాజుగారికి చెప్పి ఆడంగులకు ఒక్క మొగుడే ఉండాలని ఓ పద్ధతి పెట్టిద్దాం.
ఆయనతోనే మగాడికి కూడా ఒక్క పెళ్ళామే ఉండాలని పద్ధతి పెట్టేస్తారు.
ఏమ్మాయ్, పెళ్ళైందా?
మల్లయ్య మల్లయ్య మారవయ్యా.
ఏమయ్యా ఈ పట్టుతోనే యుద్ధం చేశావా?
ప్రభు, ముప్పై మందిని చంపాను మహారాజా.
అబ్బా,
బలభీమకుడని మావాడే.
మావాళ్లను చంపి మనవాడయ్యాడు. మనగడివే. రేపు షహరాట యుద్ధంలో కూడా నీ కసి కొనసాగించాలి, సరేనా?
అలాగే మహారాజా.
మిత్రమా, ఆ నహపానుణ్ణి గెలవటం నన్ను ఓడించినంత సులభం కాదు. మన ఇరు సేనలు కలిసిన సౌరాష్ట్ర సేనలో నాలుగో వంతుండదు.
యుద్ధంలో గెలిచేది సైన్యం కాదు కాంజీ, వ్యూహం.
చుట్టూ వింధ్య పర్వతాలు, మధ్యలో నహపానుడి కోట. ఏకకాలంలో మూడు వైపుల నుండి కనుమలు దాటాలి.
ఒకవైపు చిత్రకూటం, ఇంకోవైపు విజయప్రస్థం, మరోవైపు ధర్మధామం. ఈ రాజ్యాల యువరాజులే నహపానుడి చెంత బందీలుగా, అదే అతిథుల్లాంటి బందీలుగా ఉన్నారు. వీళ్ళెవరూ సౌరాష్ట్ర మీద యుద్ధానికి రాకూడదన్నది మొదటి నిబంధన. ఎవరొచ్చినా ముందు వీళ్లే అడ్డగించాలనేది రెండవ నిబంధన. మూడు రాజ్యాలు బిడ్డల కోసం కావలి రాజ్యాలయ్యాయి.
ఇక ఈ భరతఖండంలో నేను గెలవలసిన రాజ్యాలన్నీ ఆ నహపానుడి పాలనలోనే ఉన్నాయి. దూతను చంపిన ధూర్తుడు వాడొకడిని ఓడించి సౌరాష్ట్రాన్ని సొంతం చేసుకుంటే మన జాతి ఒకే పతాకం కింద ఏకమైనట్టే. ఏం మిత్రమా, అశోకుడు చంద్రగుప్తుడు సాధించలేనిది నేనెలా సాధిస్తాననుకుంటున్నావా? సాధించాలి.
ప్రభు, ధాన్య కటకం నుంచి మహారాణి వారు విచ్చేస్తున్నారు.
పులోమావి, ఎలా ఉన్నావు?
బాగున్నా.
నాన్నమ్మ ఎలా ఉంది?
బాగుంది.
శివశ్రీ శాతకర్ణి.
నాన్నగారి పేరు.
వీణ్ణి అసలు చూడలేదుగా మీరు? కడుపును పడగానే యుద్ధం అని చెప్పి వెళ్ళిపోయారు.
మా పట్టపురానికి మన పెళ్లి రోజు కానుక. కలకంటి కంట కన్నీరుండకూడదు.
తమరెటూ దగ్గరుండరు, ఇవైనా ఉండనిద్దరు. అమ్మయ్యో, ఇన్ని గాయాలే!
మగనానికి గాజులందం, మగాడికి గాయాలందం.
పోయి పోయి నిలువెత్తు యుద్ధాన్ని కట్టుకున్నానే ప్రారబ్ధం.
ఈ యుద్ధం ముద్దులాటకి సిద్ధం.
అయ్యో నా తండ్రి, బిడ్డ కాకలేసిందండి. బంగారు తండ్రి, లేదు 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 లేదు. అయ్యో ఆకలేసిందా నాన్నా?
మాతృత్వానికి మగతనానికి దేహాత్మలతో ఆకలి తీర్చడం, ఆహా, ఆడవాళ్ళది ఎంత సంస్కారం.
పడతుల సంస్కారాలు మీకు పడగదిలోనే గుర్తొస్తాయిలే.
ఏంటో అలక?
ఏం లేదులేండి.
ఏం కావాలి వాసిష్టి?
ఆ పాత రోజులన్నీ కావాలి, ఇస్తారా?
అంటే?
ఈ యుద్ధాలకు వెళ్ళేవారు కాదు. నేను మనసిచ్చిన శాతకర్ణి మళ్ళీ నాకు కావాలి. నా కోసం మామూలు మనుషుల మారువేషంలో మా రాజ్యం వచ్చినోడు సామాన్యుడు కదా. పెద్దల్ని ఎదిరించి పెళ్లాడదామంటే తీరా మహారాజులా వచ్చి పెద్దల్ని బెదిరించి మరీ పెళ్లాడినోడు.
అర్థమైంది. ఉదయాన్నే సిద్ధంగా ఉండు.
దీనికి
సరదాగా సామాన్యంలా సంచరించొద్దాం, సంతలకి వెళ్దాం, వింతలు చూద్దాం, మళ్ళీ చిన్నపిల్లలు బాబుదాం.
నమ్మదగ్గ మాటలే.
శాతకర్ణి.
ఆ, ఇలా.
యువరాజు పులోమావి గురించి మహారాణి వారికి
ఇంకా చెప్పలేదు దేవదత్త, సావకాశంగా చెప్పాలి. తల్లి కదా.
ఎంత తిప్పడం సరిగా తిప్పు.
యువరాజు నాకు నేర్పిస్తున్నాడు మహారాజా.
తాత సరిగా నేర్పియట్లే.
ఆ, రండి కానివ్వండి.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నహపాణుడు తొందరపడకముందే యుద్ధానికి సన్నద్ధం కావాలి.
పెళ్లి రోజు రమ్మని కబురంపారు. మోసం. పిల్లవాడిని తీసుకోవడానికా? మీ మాట మీ ఇష్టం, కానీ నా బిడ్డ నా కష్టం. ఎలా ఇచ్చేస్తారు?
నేను మాట ఇచ్చింది వస్తానని కానీ ఇస్తానని కాదే. బిడ్డడు నీ కష్టం, నా రక్తం.
మీలో ఉన్నంత వరకే మీ రక్తం. అది నాలో ప్రాణం పోసుకుంది, నాది. పసిపిల్లాన్ని యుద్ధానికి తీసుకెళ్తానంటున్నారే, మీరు తండ్రేనా?
వాసిష్ఠి,
తొమ్మిది నెలలు కష్టపడి కడుపు చించుకుని కంటే కదా తెలిసేది. నా బిడ్డ నేను పంపను.
పంపి తీరాలి. మహారాజుగా ఆజ్ఞాపిస్తున్నాను. హిరణ్య!
ఆగండి. నా భర్తనే కాదంటుంటే మధ్యలో ఈ మహారాజ్ ఎవరు? ఇప్పుడే వీడిని తీసుకుని అమరావతి వెళ్ళిపోతున్నాను.
హిరణ్య!
నా బిడ్డ పులమా, నా బిడ్డ.
తల్లిగా తొమ్మిది నెలలు మోసి నీ బరువు దించుకున్నావు. తండ్రిగా నా ప్రాణం పోయేంత వరకు తన బరువు మోస్తూనే ఉంటాను. పులోమావి కేవలం నాకు కొరువు పెట్టే కొడుకు మాత్రమే కాదు, భావి భారత చక్రవర్తిగా శాతవాహనుల జ్యోతిని నా తర్వాత కూడా వెలిగించవలసిన వారసుడు. వదులుకుంటానా? పోగొట్టుకుంటానా?
ఒక బిడ్డ కడుపున పడ్డప్పుడు యుద్ధానికి వెళ్ళారు. ఇప్పుడు సరాసరి ఇంకో బిడ్డను యుద్ధానికి తీసుకెళ్తున్నారు. మీరు మనిషేనా?